వైద్య రంగంలో ప్రపంచంలోనే మొట్టమొదటి డేటా సెంటర్ సైతం ఇక్కడే ఏర్పాటైంది. ఇలా వైద్య రంగంలో విభిన్నమైన విప్లవాలను తీసుకొస్తున్న విశాఖ మెడ్టెక్ జోన్లో తాజాగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రారంభమవడంతో దేశ విజ్ఞాన పటంలో విశాఖకు గుర్తింపు లభిస్తుండడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. విశాఖలో ఏపీ మెడ్టెక్ జోన్ అంతర్జాతీయ ఖ్యాతినార్జిస్తుంది. కరోనా వైరస్ విజృంభిస్తున్న సమయంలో రాపిడ్ టెస్ట్ కిట్లని అందుబాటులోకి తీసుకొచ్చిన మెడ్టెక్ జోన్ ఆ తర్వాత కాలంలో మొల్బియో డయాగ్నోస్టిక్ కిట్స్, వెంటిలేటర్స్, థర్మల్ స్కానర్ల ఉత్పత్తి చేపట్టింది. ఆ సమయంలో ప్రపంచ దేశాలకు అవసరమైన పలు ఉపకరణాలు ఇక్కడి నుంచి ఎగుమతి కావడం విశేషం. ప్రతిరోజు వంద వెంటిలేటర్లు, ఐదు వందల ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, వన్ మిలియన్ ఆర్టీపీసీఆర్ కిట్స్ తయారు చేసింది. గతంలో భారత్ ఏటా యాభై వేల కోట్ల విలువైన వైద్య పరికరాలు దిగుమతి చేసుకునేది. ఎప్పుడైతే ఏపీ మెడ్టెక్ జోన్లో ఉపకరణాల ఉత్పత్తి జోరందుకుందో ఈ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎంఆర్ఐ యంత్రాలు దిగుమతి చేసుకునేందుకు నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు చేయాల్సి ఉండగా మెడ్టెక్లో కేవలం తొంభై ఎనిమిది లక్షలకే తయారు చేస్తుండటంతో విదేశీ మారకద్రవ్యాన్ని ఆదా చేయడంలో సంస్థ ఏ మేరకు ఉపయుక్తంగా మారిందో అర్థం చేసుకోవచ్చు.